Ongole నగరంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో దళిత గిరిజన వాడల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గెలిపే లక్ష్యంగా ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు రూపొందించిన సామాజిక న్యాయం జగనన్నకే సాధ్యం కరపత్రాల పంపిణీ చేశారు. దళిత గిరిజనులకు జగనన్న చేసిన అభివృద్ధి పథకాలు ముద్రించి ఇంటింటికి ప్రచారం చేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుని మన జీవితాల్లో వెలుగులు నింపుకోవాలని అన్నారు. ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఎస్సీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ పట్రా బంగారం, మాల యువసేన జిల్లా అధ్యక్షుడు సురేష్, దళిత నాయకులు బాబు, కొమ్ము శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర బిందువైనటువంటి విజయవాడ నడిబొడ్డులో 125 అడుగుల విగ్రహాన్ని నిర్మింపజేసినటువంటి జగనన్న అంబేద్కర్ విగ్రహ సాక్షిగా అంబేద్కర్ ఆశయాల ఆలోచనలతోటి ఈ 5 ఏళ్ల పాలనని కొనసాగించి ప్రతి ఇంటికి అన్ని వర్గాల ప్రజలకి సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత జగనన్నది. రాబోయే ప్రభుత్వం కూడా జగనన్నని ముఖ్యమంత్రిగా చేస్తే ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. గత ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా రాష్ట్రాన్ని విడగొడితే 2020 విజయంతో chandrababu naidu జన్మభూమి కమిటీ పేర్లకి, బినామీ పేర్లకి లక్షలాది కోట్లాది రూపాయలని సప్లా నిధుల్ని దళిత గిరిజన యొక్క సంక్షేమ పథకాల నిధులన్నింటిని కూడా నిర్వీర్యం చేసి వాళ్ళ యొక్క జన్మభూమి కమిటీ బినామీలకి అందజేయటం జరిగింది. నిరుద్యోగులకి, నిరుపేదలకు కూడా ఏ ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందలేదు. అయితే ఈరోజు అమలు కానిటువంటి మోసపూరితమైన వాగ్దానాలతోటి ఈరోజు దళిత గిరిజనులు ఓట్లేయమని అభివృద్ధి చేస్తామని చెప్పేసి చెప్తా వస్తూ ఉన్నారు. మీరు గ్రహించాలి, దళిత గిరిజనులు గత ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమ పథకాలు నోచుకునేటువంటి మనం ఈ జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయి. రేపు ఆర్థికంగా నిలబడాలన్నా, మనం ఆర్థికంగా ఎదగాలన్నా, మన హక్కులు మనం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా మనం జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకొని రాబోయే కాలంలో మనం మన హక్కుల్ని, మన రాజ్యాంగాన్ని, రిజర్వేషన్ని కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే జగనన్న బలపరిచినటువంటి సుదీర్ఘ పరిపాలనా అధ్యక్షులు, విశాల హృదయులు, పేదల పెన్నిది, 5 సార్లు శాసనసభ్యులుగా, 2 సార్లు రాష్ట్ర మంత్రివర్యులుగా జిల్లాకు ఎనలేని సేవలు చేసినటువంటి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకొని జగనన్నని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకొని దళిత గిరిజనుల జీవితాల్లో వెలుగు నింపుకోవాలని చెప్పేసి నేను దళిత గిరిజన ఓటర్లను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
రాబో ఎన్నికల్లో వాసన్న నాయకత్వంలో జగనన్న ప్రభుత్వం నిలబడాలని మేమందరం దళిత ఐక్యవేదిక తరపున, తర్వాత వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ వైస్ ప్రెసిడెంట్ అయిన నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఎవరెవరో ఏదేదో మాటలు చెప్పి ఎస్సీలని మాలా మాదిగలు మోసం చేస్తూ ఉన్నారు. అలా కాకుండా జగనన్న ఎస్సీలకి ఏం చేస్తున్నారు అనేది జనం అందరికీ తెలుసు. అలాగే మనం జగనన్నను గుర్తుపెట్టుకొని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి వాసన్నని, చెవిరెడ్డి భాస్కర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఒంగోలు ప్రజలానికానికి నమస్తే చేస్తూ ముగిస్తున్నాను.
మన ప్రకాశం జిల్లా వాసన్న గారిని కూడా మంచి మెజార్టీతోటి గెలిపించాలి. దేనికంటే ఒక కులం మతం తేడాలు లేకుండా ఎవరు పోయినా మంచి సహాయం చేసి గెలిపించే ఆ అన్న ఆకలంటే అన్నం పెట్టే మంచున్న మనిషి. ఇప్పుడు దాదాపు 25,000 పట్టాలు ఇస్తున్న ఘనత మా ప్రకాశం జిల్లా వాసన్న గారిది. కొంతమంది ఆయన గురించి దుష్టప్రసారం చేస్తున్నారు, అది మానుకోవాలి. Chandrababu naidu కి ఒకటి మాట మాట్లాడుతున్నాను. ఒక టైంలో ఎస్సీలుగా పుట్టాలనకూడదు అని మీరు అన్నారు, ఇప్పుడు ఎస్సీలు ఓట్లు కావాలని అంటున్నారు. రెండోది ఏంటంటే వాలంటీర్లు నేను వస్తే మా ప్రభుత్వం వస్తే తీసేస్తానన్నారు. ఇప్పుడేమంటున్నారు, వాలంటీర్లకి 10,000 ఇచ్చైనా పెడతామంటున్నారు. నీలాంటి దొంగ మాటలు జనాలకి చెప్పకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలు బడుగు బలహీన అందరూ కలిసి నిన్ను ఓడిస్తారని.